హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Women's India versus Australia మధ్య మ్యాచ్లో ఫార్టీ నైన్ ఓవర్స్లో టీమిండియా మొత్తానికి ఆస్ట్రేలియాకి మ్యాచ్ అప్పచెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, టీమిండియా ఇప్పుడు సెమీస్ ఆశలు కోల్పోయిందా అని చెప్పడానికి లేదు, ఎందుకంటే ఇంకా సజీవంగానే ఉంచుకుంది. కాకపోతే ఏదైతే సండే రోజు ఇంగ్లాండ్తో జరిగేటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్ ఎంతో ఎంతో ఇంపార్టెంట్ ఇండియాకి. ఒక్క మ్యాచ్ అటు ఇటు అయినా కానీ సంక్లిష్టం చేసుకునే అవకాశాలు లేకపోలేదు. హర్మన్ప్రీత్ కౌర్ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించింది. మరి ఎలా కంబ్యాక్ చేస్తుంది టీమిండియా? ఎందుకంటే సౌత్ ఆఫ్రికాతో ఓడిపోయింది, ఇప్పుడు ఆస్ట్రేలియాతో ఓడిపోయింది. బ్యాక్ టు బ్యాక్ లాసెస్ని రుచి చూడాల్సి వచ్చింది. మరి ఈ విజయ బాటని అందుకోవాలంటే ఖచ్చితంగా చేసిన మిస్టేక్స్ ఎక్కడ ఉన్నాయి అనేది పూర్తిగా రీగ్రూప్ అయ్యి మంచి కంబ్యాక్ ఇస్తారని ఆశిద్దాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా రికార్డ్స్ గురించి మాట్లాడదాం. రికార్డ్స్, స్మృతి మంధాన నిన్న ఒకటే దెబ్బకు రెండు రికార్డులు బద్దలు కొట్టింది. నిన్న ఎయిటీ రన్స్ చేయడం వల్ల స్మృతి మంధాన ఒకే క్యాలెండర్ ఇయర్లో థౌజండ్ రన్స్ కంప్లీట్ చేసింది. అదేవిధంగా ఫైవ్ థౌజండ్ ఓడిఐ రన్స్ కూడా కంప్లీట్ చేసుకుంది. స్టెఫానీ స్టెఫానీ టేలర్ యొక్క రికార్డ్ని కూడా బ్రేక్ చేసింది. టోటల్గా ఫిఫ్త్ బ్యాటర్గా రికార్డుల్లోకి ఎక్కింది. అంతకంటే ముందు మిథాలీ రాజ్ మొదటి స్థానంలో ఉంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. దానికి తగ్గట్టుగానే ఆస్ట్రేలియాకి చేదు ఆరంభం అయితే దక్కింది దక్కింది. ఇండియాకి శుభారంభం దక్కింది అని చెప్పుకోవచ్చు. ఎడాపెడా బౌండరీస్తో విరుచుకుపడ్డారు ప్రతీక రావల్ అండ్ మందన. మంచి బ్యాటింగ్ ప్యారడైజ్ని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. అయితే మిడిల్ ఓవర్స్లో కూడా రన్స్ చక్కగా రాబడుతూ వచ్చారు. పవర్ ప్లేలోనే క్లోజ్ టు ఎయిటీ దాకా వచ్చింది స్కోర్ పనోలాస్. అక్కడ నుంచి దగ్గర దగ్గర ట్వంటీ నైన్ ఓవర్స్ వరకు కూడా వికెట్ పడలేదు. తర్వాత నుంచి బౌలింగ్ చేంజెస్ చక్కగా జరిగింది. బట్ ఎయిటీ రన్స్ వద్ద స్మృతి మంధాన తన ట్వంటీ రన్స్ని సెంచరీ చేసే సువర్ణమైన అవకాశాన్ని కోల్పోయిందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి మధ్య hundred and fifty five runs partnership వచ్చింది. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్ రన్స్ని బ్రేక్ చే బ్రేక్ చేశారు. సో జస్ట్ ఫార్టీ సిక్స్ బాల్స్లోనే హాఫ్ సెంచరీని అందుకుంది మందాన. బట్ సెంచరీ చేసే సువర్ణమైన అవకాశాన్ని కోల్పోయిన తర్వాత ప్రతీకా రావల్తో కలిసి Harleen Deol thirty eight runs partnership చేసింది. ఆ తర్వాత ప్రతీకా రావల్ కంటే ముందు Harleen Deol thirty eight runs చేసి అవుట్ అయినా కానీ వెంటనే ప్రతీకా రావల్ కూడా ఆ వెంటనే అవుట్ కాకపోయినప్పటికీ కొంత పార్ట్నర్షిప్ లిటిల్ పార్ట్నర్షిప్ జరిగింది హర్మన్ప్రీత్ కౌర్తో. బట్ సెవెంటీ ఫైవ్ రన్స్కి తను కూడా అవుట్ అయింది. అయితే మంచిగా పార్ట్నర్షిప్ మళ్ళొక్కసారి ఎక్కిందంటే ట్వంటీ టూ రన్స్ హర్మన్ప్రీత్ కౌర్ చేయగా జమైమా థర్టీ టూ రన్స్ వేసింది. అయితే జమైమా రోడ్రిగ్స్ అండ్ రిచా ఘోష్ మధ్య partnership fifty four runs partnership వచ్చింది. ఈ ఫిఫ్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ ఎంతో కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు ఉన్నంతసేపు three hundred sixty runs three hundred seventy runs చేస్తుంది అన్న బీమా ఇండియా ఫ్యాన్స్లో ఉంది, ఇండియన్ ప్లేయర్స్లో ఉంది, ఇండియన్ డ్రెస్సింగ్లో ఉంది, హెడ్ కోచ్లో ఉంది, ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి కానీ వీటన్నిటిని పటాపంచలు చేస్తూ ఆస్ట్రేలియా మంచి కంబ్యాక్ ఇచ్చింది. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ తీస్తూనే వచ్చింది. థర్టీ ఫైవ్ రన్స్ వేసి జెమైమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత ఎప్పుడైతే రిచా ఘోష్ అవుట్ అయిందో థర్టీ టూ రన్స్కి స్కోర్ వేగం శరవేగంగా తగ్గుతూ వచ్చింది. కానీ సిక్స్టీన్ రన్స్ వేసింది మన అమన్జోత్ కౌర్. అమన్జోత్ కౌర్ ఎప్పుడైతే సిక్స్టీన్ రన్స్ వేసి అవుట్ అయిందో దీప్తి శర్మ కూడా త్వరగానే వెళ్ళిపోయింది. లాస్ట్ వికెట్గా శ్రీచరణి గోల్డెన్ డక్గా వెనుదిరగాల్సి వచ్చింది. సో టోటల్గా ట్వంటీ ఫోర్ ఎక్స్ట్రాస్ ఆస్ట్రేలియా సమర్పించాల్సి వచ్చింది టీమిండియాకి. చాలా వరకు ఎక్స్ట్రాస్ సమర్పించారు, వైడ్స్ రూపంలో కూడా రావడం జరిగింది. సో దీంట్లో అన్నాబెల్ సదర్లాండ్ కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ మొదలుపెట్టిందే ఫస్ట్ స్టార్టింగ్ సోఫీ మాలిను మొదలు పెడితే ఎండింగ్లో అన్నాబెల్ సదర్లాండ్ ముగించాల్సి వచ్చింది. ఒకే ఓవర్లో అమన్జోత్ అండ్ శ్రీచరణిని అవుట్ చేయగలిగింది అనాబెల్ సదర్లాండ్. సో ఇన్నింగ్స్కి ఎండ్ కార్డ్ వేయగలిగింది టీమిండియా. అన్నాబెల్ సదర్లాండ్ ఐదు వికెట్లు తీసుకోగా సోఫీ మోలినో మూడు వికెట్లు, Ashleigh Gardner and Megan Schutt తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియాకి ఆరంభం శుభారంభం, ఇండియాకి ఆరంభం పేలవం. ఎందుకంటే ఎయిటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ చక్కగా సాగుతూ వచ్చింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. కానీ అలిసా హీలీని ముప్పు తిప్పలు పెట్టింది శ్రీచరణి. అయితే వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ కొంచెం డేంజరస్గా తయారవుతున్న క్రమంలో లిచ్ఫీల్డ్ని ఫార్టీ రన్స్కి పెవిలియన్కి పంపింది శ్రీచరణి. శ్రీచరణియే వికెట్ల పతనాన్ని ఆరంభించింది. ఆ తర్వాత మరో వికెట్ కూడా కొంచెం క్విక్గానే పడినప్పటికీ సెకండ్ వికెట్కి దగ్గర దగ్గర సెవెంటీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. సెవెంటీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత అన్ఫార్చునేట్లీ ఎలిస్ పెర్రీకి కంట్రోల్ పట్టడం వల్ల తను రిటైర్డ్ అవుట్గా వెనుదిరిగిన తర్వాత సో బెత్ మూనీ వచ్చింది, ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది, ఫోర్ రన్స్ వేసి అవుట్ అయింది. ఆ తర్వాత అన్నాబెల్ సదర్లాండ్ వచ్చింది, తను వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఎలిస్ పెర్రీ వెళ్ళిపోయిందో రిటైర్డ్ అవుట్గా, అక్కడ నుంచి వికెట్ల పతనం శరవేగంగా పడవడం అయితే జరిగింది. కానీ కానీ మరొక పార్ట్నర్షిప్ జరిగింది, ninety four runs partnership. Ashleigh Gardner తోడైంది అలిసా హీలీకి, తను ఫార్టీ ఫైవ్ రన్స్ వేసింది. అంతకంటే ముందు అద్భుతమైన క్యాచ్ పాకెట్ డైనమైట్ జెమిమా రోడ్రిగ్స్ తీసుకోవడం జరిగింది అలిసా హీలీ యొక్క క్యాచ్. సో మొత్తానికి తను ఎయిటీ ఫోర్ బాల్స్లోనే సెంచరీ చేసినా కానీ టోటల్గా హండ్రెడ్ అండ్ సెవెన్ రన్స్ చేసి సారీ హండ్రెడ్ సెవెన్ బాల్స్లో హండ్రెడ్ ఫార్టీ టూ రన్స్ చేసి అవుట్ అయింది. దీంట్లో twenty two fours and two sixers అయితే ఉండటం జరిగింది. ఓకే, ఆ తర్వాత యాష్లీ గార్డ్నర్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ వికెట్ల పతనం స్టార్ట్ అయింది. బెత్ మూనీ టాలియా మెగ్రా ట్వెల్వ్ రన్స్ వేయగా సోఫీ మాలినో ఎయిటీన్ రన్స్ వేసింది. కానీ వికెట్ల పతనం తగ్గించాలన్న ఉద్దేశంతోనే మళ్ళీ కోలుకుందో ఏమో తెలియదు కానీ సో మళ్ళీ ఎలిస్ పెర్రీ రావడం, మరొక వికెట్ పడకుండా జాగ్రత్త పడడం, స్నేహ రాణా బౌలింగ్లో స్టైల్గా మ్యాచ్ని ఫినిష్ చేయడం జరిగింది. ఒక ఓవర్ మిగిలి ఉండగానే మ్యాచ్ని ఇండియా వైపు నుంచి లాగేసుకున్నారు. అండ్ ఎక్స్ట్రాస్ మన వాళ్ళు కొంచెం కంట్రోల్ చేసుకోగలిగారు, నైన్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. శ్రీచరణి మూడు వికెట్లు తీసుకోగా అమన్జోత్ కౌర్ రెండు అండ్ దీప్తి శర్మ రెండు వికెట్లు తీసుకోవడం జరిగింది. ఎక్స్ అయితే ఫీల్డ్లో అద్భుతమైన ఫీల్డింగ్ చేసి ten to fifteen twenty runs అయితే ఆపారు. కానీ అక్కడక్కడ రన్అవుట్స్ కొంచెం మిస్ చేశారు. క్యాచింగ్ ఎఫిషియన్సీ కొంచెం తగ్గుతూ వచ్చింది. సో టీమిండియా ఖచ్చితంగా చేంజెస్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. రాధా యాదవ్ లాంటి ఫీల్డర్స్ జట్టుకు ఎంతో ప్రాముఖ్యమైన వాళ్ళని చెప్పుకోవచ్చు. మరి ఎలాంటి చేంజెస్తో వస్తుంది హర్మన్ప్రీత్ కౌర్ అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే మనం అనుకున్నట్టుగానే నో డౌట్ నో సర్ప్రైజ్ ఖచ్చితంగా అలిసా హీలీకే player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.